నమస్తే, welcome to fast news. నేను మేకరచన. న్యూస్ అప్డేట్ చూద్దాం. వైద్య రంగంలో రోగ నిర్ధారణను వేగవంతం చేసే దిశగా Indian Institute of Technology Madras పరిశోధకులు ఒక కీలక ముందడుగు వేశారు. బ్యాక్టీరియాపై యాంటీబయోటిక్స్ పనిచేస్తున్నాయో లేదో కేవలం 3 గంటల్లోనే గుర్తించగల ఒక వినూత్నమైన చౌకైన పరికరాన్ని అభివృద్ధి చేశారు. ఈ ఆవిష్కరణ ద్వారా సరైన సమయంలో రోగులకు సరైన చికిత్స అందించడం సులభతరం కానుంది. ప్రస్తుతం ఇక ప్రపంచ ఆరోగ్య వ్యవస్థ ఎదుర్కొంటున్న అతిపెద్ద సవాలును యాంటీబయోటిక్ నిరోధక ఒకటి. ఆరోగ్య సంస్థ సైతం దీనిని ప్రపంచంలోని టాప్ 10 ఆరోగ్య ముప్పులలో ఒకటిగా పేర్కొంది. ఒక ఇన్స్పెక్షన్ కు ఏ యాంటీబయోటిక్ సరైనదో తెలుసుకోవడానికి చేసే యాంటీబయోటిక్ ససెప్టిబిలిటీ టెస్టింగ్ కి 48 నుంచి 72 గంటల సమయం పడుతుంది. ఈ జాప్యం వల్ల వైద్యులు కొన్నిసార్లు విస్తృత శ్రేణి యాంటీబయోటిక్స్ ను వాడాల్సి వస్తుంది. ఇది AMR సమస్యను మరింత పెంచుతుంది. దీనికి అధిగమించేందుకే ఐఐటి మద్రాస్ బృందం ఒక పరికరాన్ని రూపొందించింది. ఎలక్ట్రోకెమికల్ ఇంపిడెన్స్ స్పెక్ట్రోస్కోపీ అనే సాంకేతిక ఆధారంగా ఈ పరికరం పనిచేస్తుంది. ఇక ఖరీదైన లోహాలను బదులుగా కార్బన్ ఎలక్ట్రాన్లతో కూడిన మైక్రోఫ్లూయిడ్ కి చీఫ్ గా ఇది పనిచేస్తుందని ఐఐటీ మద్రాస్ కెమికల్ ఇంజనీరింగ్ విభాగానికి చెందిన ప్రొఫెసర్ ఎస్ పుష్పవనం తెలిపారు. ఈ విధానం వల్ల పరికరం తయారీ ఖర్చు ఇక గణనీయంగా తగ్గడమే కాకుండా ప్రత్యేక నైపుణ్యం లేని సిబ్బంది కూడా దీనిని సులభంగా ఉపయోగించవచ్చని కూడా ఆయన వివరించారు. ఈ పరికరం వేగంగా ఫలితాలు ఇవ్వడంతో పాటు తక్కువ ఖర్చుతో కూడుకున్నదని కావడంతో చిన్న క్లినిక్లు, గ్రామీణ ఆరోగ్య కేంద్రాలు సైతం వినియోగించుకోవడానికి అనువుగా ఉంటుందని పరిశోధకులు చెబుతున్నారు. ముఖ్యంగా ఐసీయూలో చికిత్స పొందుతున్న రోగులకు ఇది ఎంతో మేలు చేస్తుందని, సరైన సమయంలో సరైన యాంటీబయాటిక్స్ ను సూచించడం ద్వారా ప్రాణాలు కాపాడుకోవచ్చని వారు పేర్కొన్నారు. ఈ పరిశోధన ఫలితాలు ప్రతిష్టాత్మకంగా నేచర్ సైంటిఫిక్ రిపోర్ట్స్ జర్నల్లో ప్రచురించమైంది. ఇక ప్రస్తుతం ఐఐటిఎం ఇన్స్టిట్యూట్ హాస్పిటల్స్ తో కలిసి క్లినికల్ వ్యాలిడేషన్ చేస్తున్నామని, ఈ ప్రక్రియ పూర్తయిన తర్వాత తమ startup Carbons Analytics India Private Limited ద్వారా దీనిని వాణిజ్యపరంగా మార్కెట్లోకి తీసుకురావాలని ప్రొఫెసర్ పుష్పవనం వెల్లడించారు. బ్యాక్టీరియాపై యాంటీబయోటిక్స్ పనిచేస్తున్నాయో లేదో కేవలం 3 గంటల్లోనే గుర్తించగల ఒక వినూత్నమైన చౌకైన పరికరాన్ని అభివృద్ధి చేశారు. ఈ ఆవిష్కరణ ద్వారా సరైన సమయంలో రోగులకు సరైన చికిత్స అందించడం సులభతరం కానుంది. ప్రస్తుతం ఇక ప్రపంచ ఆరోగ్య వ్యవస్థ ఎదుర్కొంటున్న అతిపెద్ద సవాలును యాంటీబయోటిక్ నిరోధక ఒకటి. ఆరోగ్య సంస్థ సైతం దీనిని ప్రపంచంలోని టాప్ 10 ఆరోగ్య ముప్పులలో ఒకటిగా పేర్కొంది. ఒక ఇన్స్పెక్షన్ కు ఏ యాంటీబయోటిక్ సరైనదో తెలుసుకోవడానికి చేసే యాంటీబయోటిక్ ససెప్టిబిలిటీ టెస్టింగ్ కి 48 నుంచి 72 గంటల సమయం పడుతుంది. ఈ జాప్యం వల్ల వైద్యులు కొన్నిసార్లు విస్తృత శ్రేణి యాంటీబయోటిక్స్ ను వాడాల్సి వస్తుంది. ఇది AMR సమస్యను మరింత పెంచుతుంది. దీనికి అధిగమించేందుకే ఐఐటి మద్రాస్ బృందం ఒక పరికరాన్ని రూపొందించింది. ఎలక్ట్రోకెమికల్ ఇంపిడెన్స్ స్పెక్ట్రోస్కోపీ అనే సాంకేతిక ఆధారంగా ఈ పరికరం పనిచేస్తుంది. ఇక ఖరీదైన లోహాలను బదులుగా కార్బన్ ఎలక్ట్రాన్లతో కూడిన మైక్రోఫ్లూయిడ్ కి చీఫ్గా ఇది పనిచేస్తుందని ఐఐటీ మద్రాస్ కెమికల్ ఇంజనీరింగ్ విభాగానికి చెందిన ప్రొఫెసర్ ఎస్ పుష్పవనం తెలిపారు. ఈ విధానం వల్ల పరికరం తయారీ ఖర్చు ఇక గణనీయంగా తగ్గడమే కాకుండా ప్రత్యేక నైపుణ్యం లేని సిబ్బంది కూడా దీనిని సులభంగా ఉపయోగించవచ్చని కూడా ఆయన వివరించారు. ఈ పరికరం వేగంగా ఫలితాలు ఇవ్వడంతో పాటు తక్కువ ఖర్చుతో కూడుకున్నదని కావడంతో చిన్న క్లినిక్లు, గ్రామీణ ఆరోగ్య కేంద్రాలు సైతం వినియోగించుకోవడానికి అనువుగా ఉంటుందని పరిశోధకులు చెప్తున్నారు. ముఖ్యంగా ఐసీయూలో చికిత్స పొందుతున్న రోగులకు ఇది ఎంతో మేలు చేస్తుందని, సరైన సమయంలో సరైన యాంటీబయాటిక్స్ ను సూచించడం ద్వారా ప్రాణాలు కాపాడుకోవచ్చని వారు పేర్కొన్నారు. ఈ పరిశోధన ఫలితాలు ప్రతిష్టాత్మకంగా నేచర్ సైంటిఫిక్ రిపోర్ట్స్ జర్నల్లో ప్రచురించమైంది.